Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా గురించి ఈ రోజునే వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదంటున్నారో వారందరి కోసం వచ్చేసి డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మార్చి 20 తారీఖున గురువారం రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఎంతవరకు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయని, దాంతోపాటు మిగతా ఏదైతే కౌలు రైతులు అలాగే మనకైతే గతంలో కూడా వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బుల గురించి కూడా చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గతం జనవరి 26 తారీఖున ఎంతమందికి డబ్బులు అయితే విడుదల అయినాయి, దాంతోపాటు మార్చి నెలలో ఎంతవరకు డబ్బులు అయితే విడుదల చేశారు అనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి దాదాపుగా ఎన్నో హామీల పథకాలు అయితే చెప్పారండి. మనకి లైఫ్ ఇన్సూరెన్స్, దాంతోపాటు అంటే రైతు బీమా, రైతు రుణమాఫీ, రైతు ఏదైతే లోన్స్ అయితే ఉన్నాయో దాంతోపాటు మన రైతు భరోసా గురించి ఎన్నో హామీలు అయితే ఇచ్చారు. కానీ మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాత్రం విడుదల అవుతున్నాయని చాలా వరకు అయితే మనమైతే విన్నాం. అలాగే కొన్ని చోట్ల కూడా డబ్బులు అయితే విడుదల అయినాయండి. సో హామీ ప్రకారంగానే మనకైతే మన ఏదైతే రైతు భరోసా పథకం ఉందో జనవరి 26 తారీఖున అఫీషియల్గానే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే దాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. దాని తర్వాత మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయని మనకైతే అదే రోజునైతే చెప్పారు. అది వచ్చేసి మనకైతే జనవరి 27 తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున జమ చేయడం అయితే జరిగిందండి. సో ఈ డబ్బులు ఎవరికైతే వస్తుందంటే ఎవరైతే సాగు చేసే భూమి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమైతే వస్తున్నాయండి. గతంలో చూసుకుంటే ఏ భూమి ఉన్నా సరే గత ప్రభుత్వం అయితే ఇచ్చింది కదా, అలాంటి తప్పు చేయకుండా ఈసారి ఎవరైతే సాగు చేస్తున్న భూమి ఉన్న రైతన్నలు అయితే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అందియాలని మనకైతే ఈసారి గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి మన తెలంగాణలో సాగు చేస్తున్న రైతులకైతే 1 నుంచి 9 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఈ నెల ఏదైతే మార్చి ఉందో మార్చి అయిపోయే వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అవుతున్నాయని మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?